వనపర్తి జిల్లా కేంద్రంలోని చాణిక్య పాఠశాలలో చిల్డ్రన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు నేటి బాలలే రేపటి పౌరులు రేపటి జాతి సంపదలని ఉపాధ్యాయులు తెలిపారు విరిసి విరియని కుసుమాలు సరైన విద్యతో మాత్రమే మెరుగైన సమాజాన్ని నిర్మించవచ్చని సుపన్నమైన దేశం కోసం సిద్ధమవుతున్న నేటి ఆనిముత్యాలే రేపటి మన జాతి రత్నాలేని అన్నారు అనంతరం ఉపాధ్యాయులు విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు Every year we celebrate as Children's Day and uh, this is the, today is the birth anniversary of Pandit Jawaharlal Nehru. He liked children very much and popularly he was known uh, as Kachan And by this Children's Day, we enable the children to understand their value because today's children are tomorrow's citizens and it enables uh, us to make them understand about their rights and their duties as well.

మేము బాలల దినోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటాం చాచా నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది అంటే ముఖ్యంగా పిల్లలకు నెహ్రూ చెప్పినటువంటి యొక్క సందేశం ప్రకారంగా కూడా పిల్లల యొక్క సృజనాత్మకతను బేటికి తీయడం కొరకు ఈ కార్యక్రమాలు చేస్తుంటాం అంటే ఒక దేశం అనేది పిల్లల యొక్క చేతులైన ఉంటుంది తన యొక్క భవిష్యత్ అనేది ఉపాధ్యాయులు తీర్చి దిద్దుకుంటారు